హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ ఈతని. సో చూసారు కదండి, తంబేల్లో బిర్యానీ బిర్యానీ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఈ విధంగా సింపుల్ అండ్ టేస్టీగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా తప్పకుండా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు అయితే పెరుగు తీసుకున్నాను. అండ్ సాజీరా, లవంగం, చెక్క, మరాఠీ మొగ్గ కావాల్సినట్టుగా నేనైతే కేజీ పావు రైస్ తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా మీరు తీసి చూసి తీసుకోండి. సో చూసారు కదండి, ఇప్పుడు నేను మిల్ మేకర్స్ కూడా వేస్తున్నానండి. ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన వచ్చేసి మనం పొటాటా కర్రీ అయితే చేసుకున్నానండి నేనైతే. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక రెండు మూడు స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసానండి. ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసాను అనమాట. ఈ కొంచెం వేడెక్కినాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. చూసారు కదా, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రెండు ఒక నాలుగు మిరియాల గింజలు మొత్తం కూడా వేసేసి లైట్గా అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. నెయ్యి కొంచెమే వేసానండి, మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం వేస్తాను. ఎందుకంటే నెయ్యి ఎక్కువ వేస్తే ఏంటంటే ఇప్పుడే మనం నెయ్యి వేస్తే అడుగు అంటేస్తుంది అనమాట ఎక్కువగా. సో ఫ్లేవర్ కోసం ముందుగా కొంచెం వేసాను. నేను వచ్చేసి బంగాళదుంప సో మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓ పక్కన ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసేసి చూసారు కదా, ఆనియన్స్ కూడా వేసేయాలండి. లైట్గా అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు టమాటా వచ్చేసి ఒక రెండు కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఇలా తుంపుకోవాలన్నమాట. ఒక నాలుగైదు అయితే తీసుకొని తుంపి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు రెండు టమాటాలు కూడా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నవి కూడా పచ్చిమిర్చి టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి. అటు ఇటు కలిపేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత నేను వచ్చేసి కేజీ రైస్ తీసుకున్నాను కదండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం పేస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి అల్లం పేస్ట్ ఏదైనా కూడా ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా టేస్ట్ అనేది ఉంటుందండి. అప్పటికప్పుడు నూరుకొని చేసుకుంటే ఏ కర్రీకైనా దేనికైనా సరే ఫ్రెష్గా చేస్తేనే బాగుంటుంది. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. చూసారు కదండి, ఇప్పుడైతే బాగా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాం కదండి, ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్టు, చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ పసుపు అయితే వేసానండి.
ఒక స్పూన్ కారం. ఇప్పుడు వచ్చేసి మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలండి. మనకి బయట కిరాణా షాప్లో దొరుకుతాయి కదండి, బిర్యానీ మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసాను. ఇంకొచ్చేసి ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసాను. చికెన్ మసాలా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి. ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా వేసి చక్కగా కలిపితే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. హోటల్ స్టైల్లో తిన్నట్టుగా ఉంటుంది. ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా దీన్ని కొంచెం సిమ్లో పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లైట్గా అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఆ గ్రేవీకి మొత్తం పట్టాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. పుదీనా మాకు ఇక్కడ కేరళలో దొరకదు, బిర్యానీకి పుదీనానే అసలు. సో కేరళలో పుదీనా దొరకట్లేదు అస్సలు, చాలా కష్టం అనమాట. సో అందుకనే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనా ఆకులు కూడా వేసుకోండి మీరు తప్పకుండా, అదే బిర్యానీకి మంచి ఫ్లేవర్ అనమాట అసలు చెప్పాలంటే. మిల్ మేకర్స్ కూడా వేసేసుకొని ఈ గ్రేవీలో మొత్తం కూడా అటు ఇటు ఆ మిల్ మేకర్స్కి గ్రేవీ మొత్తం కూడా పట్టేలాగా ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు, నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను కదండి, అట్లాగే ఒక కప్పు పాలు కూడా వేయాలన్నమాట. పాలు పెరుగు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి బిర్యానీకి. ఇంకా కుదిరితే జీడిపప్పు పేస్టు, జీడిపప్పు బాదం పప్పు నానబెట్టి మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఉంటే వేసుకోండి, యాడ్ చేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట బిర్యానీకి అసలు, అంతలా ఇట్లా కాదనమాట, అదిరిపోద్ది. సో మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. కొంచెం మిల్ మేకర్ వేసాం కదండి, మసాలా అంతా పట్టనివ్వండి. ఇప్పుడు వచ్చేసి నేను పెరుగు చట్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఒక ప్యాకెట్ పెరుగు అండ్ చిన్న ముక్క ఒక ఉల్లిపాయ మీడియం సైజు కొత్తిమీర వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి పెరుగు చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు మేమైతే కొంచెమే తింటామండి పచ్చిమిర్చి, అందుకే ఒకటే వేసాను కట్ చేసి సన్నగా. అయిపోయిందండి పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఎలా ఉందో చూద్దాం రండి. చూసారు కదా, ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఇదైపోద్ది, అడుగంటేస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే బాగా కుక్ అవనిచ్చాను. చూడండి ఈ విధంగా మొత్తం కూడా అసలు చూస్తుంటే కర్రీలాగా ఉంది కదండి, చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది ఇప్పుడే. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ పోసుకోవాలండి. నేను వచ్చేసి ఈ గ్లాస్తో ఒక ఐదు గ్లాసులు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోయాలండి. నేను వచ్చేసి బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు, నార్మల్ రైస్తో మనం రైస్ వండుకుంటాం కదండి, ఆ రైస్తోనే చేశాను అనమాట. ఐదు గ్లాసులకి పది గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఏదైనా సరే ఒక మనం కప్పుతో తీసుకున్నా సరే ఒక కప్పు రైస్ తీసుకున్నామంటే రెండు కప్పులు రై వాటర్ అయితే పోసుకోవాలండి. చూసారు కదా, మొత్తం కూడా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం అయితే నేను ఒక పది నిమిషాల ముందు నానబెట్టానండి. ఎక్కువసేపు నాన అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ నానితే చాలు ఇవి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా నానబెట్టి కడిగేసి పక్కనైతే పెట్టుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి సోయాబాల్ కర్రీ పొటాటా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నేను అన్నీ కూడా మొత్తం మిక్సింగ్ చేసేసి కుక్కర్లో వేసేసి మూత పెట్టే పెట్టేశాను. చూద్దామని మూత తీసాను. సో ఇంకా వాటర్ అయితే ఉన్నాయండి. సో మరి కాసేపు అయితే మగ్గనిద్దాము. రెండు విజిల్స్ వచ్చినాయి, తీసాను. తర్వాత తర్వాత చూద్దామని. సో ఎసరు కూడా మరిగిపోయిందండి. ఇంకే బియ్యం ఇప్పుడు బియ్యం వేసేసుకోవడమే మనం. ఎసరు మరిగిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు సాలకపోతే కనుక సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం కూడా ఇందులోకి వేసేసుకోవడమే. పొటాటో కర్రీ అయితే ఇంకా మగ్గాలండి. సో మూత పెట్టేసి కుక్ విజిల్ పెట్టకుండా పక్కన అలా పెట్టేశాను మూత పెట్టి. ఇంకా విజిల్ పెట్టామంటే ఇంకా దగ్గరికి అయిపోద్ది, ముక్కలు ముక్కలుగా ఉండవని చెప్పి మూత తీసి పక్కన పెట్టాను అనమాట. చూసారు కదా, బియ్యం మొత్తం వేసేసిన తర్వాత మొత్తం కూడా ఇట్లా చుట్టూ మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి దగ్గరికి అయిపోయింది పొటాటాను potatoes meal maker curry ready అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి నిజంగా. స్మెల్ మసాలా ఫ్లేవర్స్ అన్నీ వేసాం కదా, మామూలుగా లేదనమాట అసలు. చూడండి మటన్ కర్రీ లాగే అనిపిస్తుంది నాకైతే. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
పొటాటా, బా సోయాబుల్, టమాటా, ఒక ఆనియను, పచ్చిమిర్చి ఒక రెండు, ఇందాకలా వేసిన మసాలా దినుసులన్నీ కూడా వేసి కారం, ఉప్పు, పసుపు వేసి చేశానన్నమాట. ఈసారి నెక్స్ట్ టైం వీడియో పెడతాను ఆ కర్రీది. వీడియో అయితే తీయలేకపోయాను, లెంత్ ఎక్కువ అయిపోద్దని చెప్పేసి కర్రీది. సో చూసారు కదండి, ఇప్పుడైతే రైస్ అయితే మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి బియ్యం వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి. చూసారు కదా ఎట్లా చక్కగా ఉడికిపోతుందో. ఇట్లా అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. ఎందుకంటే రైస్ దగ్గరికి అయిపోయే కొద్దీ మనకి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోద్ది అనమాట. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. మరొక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. చూసారు కదా ఇట్లా అయిందనమాట. ఇప్పుడు మొత్తం కూడా ఇట్లా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది, అడుగున మొత్తం కూడా రైస్కి కొంచెం ఉండిపోద్ది. మన కింద అడుగు దాకా అడుగు భాగం వరకు కూడా చక్కగా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయిందండి రైస్ అయితే. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసి మగ్గనిద్దాం మళ్ళీ. ఇప్పుడు ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పుదీనా లేదండి, చాలా నేనైతే హర్ట్ అవుతున్నాను. ఏంటంటే ఆ పుదీనా వేస్తేనే ఆ టేస్ట్ వేరండి నిజంగా బిర్యానీకి. సో మీరైతే తప్పకుండా, నాకు ఇక్కడ దొరకదు కాబట్టి నేను యాడ్ చేయలేకపోయాను, మీరైతే తప్పకుండా యాడ్ చేయండి పుదీనాని, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంటని బాగా పక్కన పెట్టేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత చూసామండి, చూడండి రైస్ అయితే రెడీ అయిపోయిందనమాట. టటడాయ్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నెయ్యి వేసాం కదండి, ఆ ఫ్లేవర్ ఎలా ఉందంటే అసలు మామూలుగా లేదనమాట, వేరే లెవెల్లో ఉంది నిజంగా. చూసారు కదా చక్కగా రెడీ అయిపోయింది బిర్యానీ అయితే. సింపుల్ అండ్ టేస్టీగా ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఎలా ఉందో ట్రై చేసి మీరు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. ఒక్కసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. అయిపోయిందండి, ఇంకెందుకండి ఆలస్యం, వెంట వెంటనే వేసుకొని తినేయాలి. నేనైతే ఆగేదే లేదనమాట అసలు. చూసారు కదండి, ఆ పీసెస్ చూస్తుంటే ఆ మిల్ మేకర్స్ సేమ్ మటన్ లాగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి.
ఇంకా ఎందుకండి ఆలస్యం, పదండి, ఆగేదే లేదు అసలు, తగ్గేదే లేదనమాట. సో చూసారు కదా, రెడీ రెడీ అయిపోయింది. వేసేసుకున్నాను ప్లేట్లో కూడా టేస్ట్ చేసేద్దామని. పెరుగు చట్నీ అండ్ లెమన్ కూడా ఉంటే ఇంకా టేస్ట్ బాగుండేదండి. లెమన్ కూడా మిస్ అయింది. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. పొటాటో కర్రీ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, వేరే లెవెలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Geethu Bandlamudi channel I D. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. బాయ్.